హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇన్ని రోజులు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు సారీ. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీ మరిది మ్యారేజ్ వ్లాగ్ అయితే మాతో షేర్ చేసుకోండి అక్క, ఇంకెప్పుడు పెడతారు అక్క, మేము వెయిటింగ్ అక్క అనేసి. Thank you so much అండి ఇంతలా అడుగుతున్నందుకు. సో ఇది వచ్చేసి హల్దీ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. Twenty eighth April twenty eighth haldi, twenty ninth ఏమో ప్రతానం అనమాట. పిల్లని ప్రతానం చేసి తీసుకొని వస్తారు. సో మేము హల్దీ అయిపోయిన నైట్ లెవెన్ థర్టీ లోపు మా ఇంటికి అయితే వచ్చేసాము. అశ్వాపురం నుంచి సారపాక ఒక పదిహేను కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ ఉండదు. సో ఆ నైట్ ఇంక అక్కడ ఎందుకులే, అలాగూ మళ్ళీ బట్టలు తీసుకొని వెళ్ళలేదు. సో అందుకోసం అయితే వచ్చేసాము. సో ట్వంటీ నైన్త్ మార్నింగ్ మొత్తం బట్టలు మొత్తం రెడీ చేసేసుకొని, కావాల్సిన పిల్లలకి మాకు షాపింగ్ అయితే చేసేసుకొని, ఇంకా నా బ్లౌజ్ అయితే మిషన్ మీద ఉంది, అది కూడా తీసేసుకొని వెళ్తున్నాము. ఇంకా మేము బయలుదేరేసరికి టూ థర్టీ త్రీ అలా అయిపోయింది. అసలు నా బ్లౌజ్ అయితే కొంచెం స్టిచ్చింగ్ దగ్గర ప్రాబ్లం వచ్చింది, కుట్టలేదు. సో అందుకే లేట్ అయింది, లేకపోతే మేము ఎర్లీగానే వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా వెళ్ళేటప్పుడు షుగర్ కేన్ అయితే తాగాము జ్యూసు. అలాగే మా మోనుగాడు చూడండి, ఒక షుగర్ కేన్ ఇస్తే తినుకుంటూ కూర్చుంది. వెళ్ళిన తర్వాత నేను పెద్దగా వ్లాగ్ అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే ఇంకా పనుల మీద హడావుడిగా ఉంటాం కదా. సో మా ఇద్దరు మరదళ్ళు కూర్చొని చక్కగా ఫ్లవర్స్ అయితే అల్లుతున్నారు. నేను అల్దామనుకున్నా కానీ పిల్లలకైతే స్నానాలు చేయించాలి, అందులో ఒకటి వాళ్ళకి తినిపించేది ఉంది, ఇంకా వాళ్ళైతే అల్లుతున్నారు కదా అని నేనైతే వెళ్ళలేదనమాట. నా ఫేస్ చూసారు ఎంత ఫేర్గా ఉందో. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఏ ఫేషియల్ చేయించుకున్నారు, నేమ్ చెప్పండి అనేసి. నాకు అంత పెద్ద ఐడియా లేదు, బట్ నేనైతే భద్రాచలంలో బస్ స్టాండ్ వెనుక జయంతి బ్యూటీ పార్లర్ అని ఉంటుంది, అక్కడైతే చేయించుకున్నాను. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేయించుకోవాలని అనుకుంటే మీరు కూడా వెళ్ళండి, రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు, చేస్తారు. సో ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ రేపు కర్రీస్లోకి కావాలి కదా, సో వాటికైతే పడదామనేసి ఒలిసారనమాట. చెప్పడం మర్చిపోయాను, మ్యారేజ్లో ఏంటంటే రెండు కింటాల మటను అలాగే చికెన్ కూడా ఉంది. సో ఇంక ఇక్కడైతే చూడండి మసాలాలు అయితే ఫ్రై చేస్తున్నారు, నేనైతే వీడియో అయితే తీస్తున్నా. ఇక్కడైతే ధనియాలు అనమాట, ఇవి ఇప్పుడు మొత్తం గ్రైండర్కి ఇచ్చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చిన్నగానే ఉంది, ఒక ఫోర్ మినిట్స్ ఉంటుంది. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసి ఏంటంటే నైట్ ఇంకా థర్టీ ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి అలాగా పెళ్లి కూతురు అయితే వచ్చిందనమాట. ఇంకా మేము పడుకుని పోయిన వాళ్ళమే ఇంకా సౌండ్స్కి లేచి ఇంకా వాళ్ళని తీసుకొని రావాలి కదా. సో పెళ్లి కూతురికి అయితే ఆడబిడ్డ కాలు కడుగుతారు కదా, కాలు కడిగి లోపలికి అయితే తీసుకొని వస్తున్నారు. వాళ్ళు వచ్చిన టయానికి మేము మంచి నిద్ర మీద ఉన్నాం, అసలుకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మ్యూజిక్ సౌండ్స్కి ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా నిద్ర కళ్ళతోనే బయటికి అయితే వచ్చేసాము. ఆడబిడ్డ కాలు కడిగిన తర్వాత చెంబు పెట్టుకుని నెత్తిన ఇలా పట్టుకుని కూర్చోవాలన్నమాట. అప్పుడు వాళ్ళ వదిన ఎంతో కొంత మనీ అయితే వేయాలి. సో ఆ మనీ అనమాట మళ్ళీ రిటర్న్ అయితే వచ్చి వెళ్తుంది వాళ్ళకే.
ఈ అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క బావ కాళ్ళు కడిగి ఆమె కూడా అలానే నిల్చుంటే, ఇప్పుడు ఈమె ఒక ఫైవ్ హండ్రెడ్ వేసింది అనుకో, అక్కడ మనం ఏంటి ఒక వెయ్యి రూపాయలు వేయాలి, వెయ్యి రూపాయలు వేస్తే రెండు వేలు వేయాలి, అలా అనమాట. ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మొత్తం షేర్ చేసుకుంటా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.